హలో ఎవ్రీవాన్, ఇది మండే రోజు వ్లాగ్ అండి. మండే రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు షూట్ చేశాను. ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట వాకిలి కూడా కడిగేసి ముగ్గు పెట్టేశాను. ఇంకా రోజు మండే కాబట్టి కొంచెం ఎక్కువగానే పూజ చేసుకుంటాను. అంటే మంచిగా ప్రసాదం చేసి అట్లా దీపారాధన చేస్తాను. ఇంకా ఆ రోజు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఫస్ట్ ప్రసాదం చేస్తున్నాను. చక్కెర పొంగల్ చేస్తున్నాను ఈరోజు. ఇంకా చక్కెర పొంగల్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే దేవి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, మా పక్కన నైబర్స్ ఆంటీ మంచిగా పూజ చేసుకుంటారు. అంటే మాల వేసుకుంటారు, భవానీ మాల. ఇంకా అమ్మవారిని ఇంట్లో పెట్టుకొని మంచిగా పూజ చేసుకుంటారు. ఎట్లాగో మండే రోజు ఇల్లంతా క్లీన్ చేసుకొని ఏదో ఒక ప్రసాదం చేస్తాను కదా, ఈ చక్కెర పొంగల్ చేసి పక్కన అమ్మవారికి కూడా పెట్టవచ్చు కదా అని మెయిన్గా ఈ చక్కెర పొంగల్ చేస్తున్నాను ఆ రోజు. చాలా అంటే చాలా బాగుంటుంది కదా టేస్ట్. నిన్ననే హోమ్ మేడ్ గీ చేశానండి. స్మెల్ అయితే గుమగుమలాడుతుంది. ఇంకా ఫస్ట్ టైం అమ్మవారికి ఈ గీతోని నేను చేసిన ఈ గీతోని అమ్మవారికి ప్రసాదం చేద్దాం అనుకొని ఇంకా చక్కెర పొంగల్లో ఈ గీ వేస్తున్నాను. నిజంగా టేస్ట్ అయితే హోమ్ మేడ్ గీ కాబట్టి చాలా అంటే చాలా బాగుంది చక్కెర పొంగల్ టేస్ట్. ఇంతకీ నేను ఎలా చేస్తానో చక్కెర పొంగల్ చెప్పనే లేదు కదా. ఫస్ట్ ఒక గిన్నెలో హాఫ్ కప్ పెసరపప్పు వేసుకొని వేయించుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్కి 1 కప్ రైస్ వేసేసుకొని ఒక నిమిషం అట్లా ఫ్రై చేసుకొని 2 టైమ్స్ వాష్ చేసి తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని మంచిగా ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత 1 కప్ బెల్లము, హాఫ్ కప్ చక్కెర వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మొత్తం అంతా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకొక గిన్నెలో గీ వేయాలి. ఎంత గీ వేస్తే అంత టేస్ట్ వస్తుందండి చక్కెర పొంగల్కి. తర్వాత మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని అవి వేగిన తర్వాత చక్కెర పొంగల్లో వేసినామంటే గుమగుమలాడే చక్కెర పొంగలి రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, అదుర్స్ ఉంటుంది నిజంగా. స్మెల్ కూడా అలానే వస్తుంది మంచిగా. ఇంకా ఫైనల్గా కమ్మనైనా గుమగుమలాడే చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. ఇంకా ఫస్ట్ ఇంట్లో పూజ చేద్దామని, ఆ రోజు మండే కదా, ఫస్ట్ శివయ్యకి ప్రసాదం పెడదామని దీపారాధన చేసి ఈ ప్రసాదం చక్కెర పొంగల్ పెట్టేసి హారతి ఇచ్చేసాను.
ఇంకా ఫైనల్గా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో అమ్మవారిని పెట్టారన్న కదా, అక్కడికి తీసుకెళ్తున్నా చక్కెర పొంగల్ ప్రసాదం. ఫస్ట్ ఒక బుట్టలో పూలు, ఇంకా రోజు కొబ్బరికాయ కూడా కొడదాం అనుకుంటున్నా, అందుకోసమే కొబ్బరికాయ, చక్కెర పొంగల్ ప్రసాదం ఈ మూడు తీసుకెళ్తున్నాను. ఇంకా నేను వెళ్ళేసరికి భవానీ మాత పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా హారతి ఇస్తున్నారు అమ్మవారికి. సో నేను తెచ్చిన ప్రసాదం కూడా అమ్మవారి దగ్గర పెట్టేసి హారతి ఇచ్చేసినారు. ఇంకా ఫైనల్గా నేను అమ్మవారికి కుంకుమ, పసుపు, అక్షంతలు వేసి మంచిగా మొక్కున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఫైనల్గా మంచిగా మొక్కుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేస్తున్నాను. ఇంకా ఆ రోజు సాంబార్ చేస్తున్నాను. నేను ఎలా సాంబార్ చేస్తాను అనేది షేర్ చేస్తాను. ఎందుకంటే కొంతమంది ఒకలా చేస్తారు, కొంతమంది ఒకలా చేస్తారు. కొంతమంది ఫస్ట్ పోపు చేసి తర్వాత పప్పు ఇంకా చింతపండు రసం వేసి అట్లా ఉడికిస్తారు. కానీ మేము మాత్రం ఇట్లా ఫస్ట్ అన్నీ మిక్స్ చేసుకొని ఉడికిన తర్వాత తర్వాత పోపు చేస్తాము. ఇట్లా నేను మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అత్తమ్మ చాలా అంటే చాలా బాగా చేస్తుంది సాంబారు. ఇంకా అంతలా కాకపోయినా ఎంతో కొంత నేను బాగానే చేస్తాను. సో అలా చేస్తాను. ఎలా చేస్తాను అనేది షేర్ చేస్తాను. ఫస్ట్ పప్పును చింతపండు రసం రెడీ పెట్టుకోవాలి. పప్పు ఉడికించుకొని అందులో చింతపండు రసం యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక గంజలో మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ ఏవైనా సొరకాయ, క్యారెట్, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా అన్నీ ఏదైనా వేసేసుకోవచ్చు. ములక్కాడ వేసేసుకొని తర్వాత అందులో మనం కలిపెట్టుకున్న పప్పుచారు, పప్పు చింతపండు రసం వేసేసుకొని అందులో తగినంత కారం, ఉప్పు, ఇంకా జీలకర్ర పొడి వేసేసుకొని ఇంకా పసుపు వేసేసుకోవాలి. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చాలా మంచి టేస్ట్ వచ్చేది దీంతోనే వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని వెల్లుల్లి జీలకర్రని ఒకసారి మిక్సీ జార్లో ఒక్కసారి తిప్పేసి ఆ పేస్ట్ని వేసినామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అవి వేసేసి మంచిగా ఇట్లా మసులుతున్నప్పుడు ఇంకా బెండకాయలను వంకాయలు వేస్తున్నాను. ఇవి ఎందుకు ఫస్ట్ వేయట్లేదంటే ఇవి మొత్తం మెత్తగా అయిపోతాయి. ఫస్ట్ వేసామంటే అవి అసలు వాటి ఆకారం కూడా కనిపించదు, అంత మెత్తగా అయిపోతాయి. అందుకోసమే సగం బాయిల్ అయిన తర్వాత వేసేయాలి. తర్వాత మొత్తం అయిన తర్వాత ఇంకా ఫైనల్గా పోపు చేసుకోవాలి. ఒక గిన్నెలో ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని మళ్ళీ ఇందులో పసుపు, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని ఇవంతా ఫ్రై అయిన తర్వాత సాంబార్లో వేసినామంటే ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెడీ అయిపోతుంది. నిజంగా ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఆ రోజు సద్దులు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే సద్దుల బతుకమ్మకి ఇంకా 2 డేస్ మాత్రమే టైం ఉంది కదా, అందుకోసమే ముందే చేసుకుంటున్నాను. ఎంతైనా ఒక్కరే అన్ని పనులు చేసుకునే వాళ్ళకి తెలుసు ఆ బాధలు. ఏదైనా ముందు ప్రిపేర్ చేసుకుంటేనే ఆ రోజు కొంచెం ఈజీ అయిపోతుంది పని. ఇంకా తర్వాత మనము పెసరపప్పుని వేయించుకోవాలి. ఫస్ట్ కొలుచుకొని వేయించుకోవాలి. వేయించుకొని కంపల్సరీ పిండి మిల్లులో పట్టించుకోవాలి. ఇంట్లో మిక్సీ జార్లో అయితే సరిగ్గా మెదగదు. పెసరపప్పుని మళ్ళీ పెసరపప్పు పిండిని మిల్లులో మెత్తగా పట్టించుకున్న తర్వాత మళ్ళీ కొలవాలి. ఎందుకంటే పిండి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, లేకపోతే తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మళ్ళీ కొలుచుకుంటే కరెక్ట్గా ఉంటుంది సత్తు. తర్వాత ఎంత అయితే పెసరపప్పు పిండి ఉంటుందో అంత షుగర్ పౌడర్ వేయాలి. షుగర్లోనే ఇలాచి వేసేసి పౌడర్ లాగా చేసుకోవాలి. ఆ పౌడర్ని కూడా వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. పెసరపప్పు పిండికి ఎంత పెసరపప్పు పిండికి అంత షుగర్ వేస్తే సరిపోతుంది. ఇంకా బాగా స్వీట్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత గీని వేడి చేసుకొని మళ్ళీ ఈ పిండిలో వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంటే ఒక్కసారి తిప్పేస్తే సరిపోతుంది, మొత్తం అంతా కలుస్తుంది ఈవెన్గా. ఇంకా మనం వేసిన గీ ఈవెన్గా కలవాలంటే ఒక్కసారి మిక్సీ జార్లో 1 నంబర్ వేసి తిప్పితే సరిపోతుంది, మొత్తం ఈవెన్గా కలుస్తుంది. తర్వాత ఇంకా అలానే ఉంచినా సరిపోతుంది సత్తుని, లేకపోతే లడ్డూలాగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే లడ్డూలాగా కంపల్సరీగా చేస్తాను, ఎందుకంటే పిల్లలకి ఇచ్చేటప్పుడు ఈజీ అయిపోతే ఒక్క లడ్డు ఇస్తే సరిపోతుంది. ఇంకా వెనకటి కాలంలో అయితే ఇలా చేసేవాళ్ళు కాదు, డైరెక్ట్ పెసర్లను తీసుకొచ్చి ఇసిరి అప్పుడు సత్తు చేసేవాళ్ళు, నెయ్యి వేసి. అబ్బబ్బా అదైతే ఇంకా అమృతం లాగా ఉంటుంది.
ఇప్పుడైతే అంత ఓపిక లేదు, కానీ చేస్తుండొచ్చు చాలామంది. కానీ ఇట్లా కూడా బాగుంటుంది. ఇంకా అట్లయితే ఇంకా అద్భుతంగా అమృతంగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అట్లా. ఇంకా కంప్లీట్ అయిపోయింది సత్తు. నాకు కంప్లీట్గా ఇన్ని లడ్డూలు తయారైనాయి. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. హోమ్ మేడ్ గీతో చేస్తాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పెసర సత్తు అనేది రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పల్లి సత్తు చేస్తున్నాను. ఇంకా పల్లి సత్తు కూడా ఈజీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా బాబు అయితే దీన్ని స్నీకర్స్ స్నీకర్స్ అని పిలుస్తాడు, వాడికి చాలా ఇష్టం. ఇంకా పెసర సత్తు కంటే ఈ పల్లి సత్తు అంటే చాలా ఇష్టం వాడికి, చాలా తింటాడు. అందుకోసం ఇంత ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. తర్వాత పల్లీలను బాగా మాడకుండా జస్ట్ ఫ్రై చేసుకోవాలి. బాగా మాడితే టేస్టే కంప్లీట్ డిఫరెంట్ అయిపోతుంది. జస్ట్ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత పొట్టు అంతా తీసేసి అందులో ఎంతైతే పల్లీలు తీసుకుంటున్నామో అంత షుగర్ వేసేసి పొడిలాగా చేసుకోవాలి. అంతే, చేసుకున్నామంటే ఈజీగా పల్లి సత్తు అనేది రెడీ అయిపోతుంది. ఇంకొకటి నువ్వులను వేయించి నువ్వుల సత్తు కూడా చేశాను. దీంతో 3 సత్తులు కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం 4 సత్తులు పెడతాను. ఇంకొకటి మక్కలను వేయించి పిండి మిల్లులో పట్టించి మక్క సత్తు కూడా చేస్తాను. మొత్తం 4 సత్తులు పెడతాను. ఇంకొకటి ఐదోది పులిహోర లేదా దద్దోజనం ఏదో ఒకటి పెట్టేస్తాను అమ్మవారికి సద్దుల బతుకమ్మ రోజు. ఇది ఇంకా నైట్ 9 o'clock అట్లా అవుతుంది. మా పక్కన భవానీ మాత వాళ్ళ ఇంట్లో లలిత పారాయణం చేసినాము. నేను ఆ మాత అమ్మవారి ముందు కూర్చొని పారాయణం చేసినాము. చాలా అదృష్టం అనిపించింది ఇట్లా పారాయణం చేయడం అమ్మవారి ముందు కూర్చొని. ఇంకా చాలా కష్టంగా ఉన్నాయి వర్డ్స్ చదవనికి, కొంచెం కష్టం అనిపించింది. కానీ ఆ మాత మాత్రం చాలా ఈజీగా చదివేస్తుంది, చూడకుండా కూడా చదివేస్తుంది. చాలా గ్రేట్ అనిపించింది. ఇంకా భవానీ మాత ఆశీస్సులు మీ మీద కూడా ఉండాలని కోరుకుంటూ ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.